మాకు ఇక్కడ దారిలో ఎమ్మెల్యే కాలనీ 12, రోడ్ నెంబర్ 12, అక్కడ యేసుక్రీస్తు ఆఫీస్ దగ్గర కలిసి మాకు నచ్చజెప్పి, గిట్ల సంగతి, మాకు వనమూలికలు తీసుకొని మీ అదృష్టం బాగలేదు, గరీబులు ఉన్నారు, మీరు ఈ కొన్ని మందులు చెప్తాం, ఆ మందుల ద్వారా మీకు మీ పేరు మీద బంగారం వెళ్తుంది, అది ఇస్తే ఆ పౌడర్ తీసుకున్నాం, చెప్పిన పౌడర్ తెచ్చుకుంటే కొన్ని తక్కువలే ఉంటాయని నమ్మించి తర్వాత మాకు కనీసముగా 5,70,000 వరకు మోసం చేసి దాని ద్వారా బంగారం తీసి అరెస్ట్ చేసింది.
పోలీసులు ఎవరెవరు అరెస్ట్ అయ్యారు?
అరెస్ట్ ఆయన సాగరు, ఇంకా ఆయన పేరు సాగరు,
సుధీరా?
సుధీర్, సాగర్ అని ఇద్దరు వాళ్ళను బయట వాళ్ళు బయట రాష్ట్రం వాళ్ళని చేసిరు.
ఎప్పుడు ఇవాళ ఎవరిని పట్టుకొచ్చారు మీరు?
ఇవాళ మహేష్ అనే ఆయనను పట్టుకొచ్చారు. ఆయనకు అరెస్ట్ చేస్తారు. అంతే, మా డబ్బులు మా అట్లా మోసం ఇది, మా డబ్బులు మాకు ఇప్పించాలని మేము మనవి చేస్తున్నాం. అసలైన ఎసైన చేప ఆయనను పట్టుకొని మా డబ్బులు మాకు ఇంకోరు మోసం.
పోలీసులు ఏమంటారు?
పోలీసు వాళ్ళు మీ డబ్బులు ఇప్పుడు వస్తాయి, మొత్తం మీద వస్తాయి, బాధపడకూడదని పోలీసు వాళ్ళు చెప్తున్నారు, నమ్మకం చెప్తున్నారు మాకు. ఏది కాకుండా మాకు.
నమ్మించారు?